ఛీ, ఏమో ఏం లేవు అసలు.
ఏమైంది? నువ్వు ఎందుకంత డల్లుగున్నావు, అట్లా చిరాకున్నావు?
టీవీలో చూద్దామంటే మూవీస్ లేవు, ఏం లేవు అసలు. బోర్ కొడుతుంది, పిచ్చ బోర్ అసలు.
పోనీ వీకెండ్ ఎటైనా మంచి బయటికి ప్లాన్ చేద్దామా?
ఎటు వెళ్దాం వీకెండ్?
అలెక్సాని అడుగుదాం.
That's a good idea. Alexa, can you give me something exciting for the weekend?
Go shopping with your wife.
Alexa, wife కాదు, వైబ్ కావాలి, vibe.
Then go to Band Elysium, known for electrifying performances and soul-shaking music.
A wow, ఈ ఆప్షన్ అయితే వైబ్ ఉంది, వైఫ్ ఉంది.
Perfect Alexa. September fourteenth Elysium Band, let's go. September fourteenth Elysium Band ర్యాలీకి వచ్చేస్తుంది. టాప్ లేపే పర్ఫార్మెన్సెస్ ఉంటాయి. అందరం వెళ్ళి రచ్చ చేద్దాం. Okay, let's go.
சொல்றா பார்க்கலாம்.